Simple and tasty chicken gravy curry. Hello అండి, hi, welcome back to my channel. ఈరోజు అయితే మంచి చికెన్ gravy curry అయితే చూపిస్తున్నానండి. చికెన్ ఎలా చేసినా సూపర్ ఉంటుంది కాబట్టి మనమైతే ఈరోజు చికెన్ gravy curry ఎలా చేసుకోవాలో చూపిస్తా. చూసే ముందు వీడియోను మాత్రం స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మంచి మంచి రెసిపీస్ కోసం మన ఛానల్ని అయితే ఇప్పుడు మనం అస్సలు లేట్ చేయకుండా చికెన్ gravy curry ఎలా చేసుకోవాలో చూసేద్దాం. ఇక్కడ ఫస్ట్ అయితే మనం కేజీ చికెన్ అయితే ఇలా తీసుకోవాలండి. నేనైతే కేజీ చికెన్తోనైతే చూపిస్తున్నా. ఇలా నీట్గా వాష్ చేసి కొంచెం సాల్ట్ వేసి వాటర్లో వాష్ చేసుకున్నామంటే మనకు చికెన్ అనేది సాఫ్ట్గా అవుతుంది, ఉడుకుతుంది, చాలా బాగుంటుంది. అయితే ఇలా నీట్గా వాష్ చేసేసుకొని పక్కకు పెట్టేసుకోవాలి. అందులో మనం ఏమేమి వేసుకోవాలో చూద్దాం. ఒక వన్ టేబుల్ స్పూన్ సాల్ట్, ఇలా సాల్ట్ వేసుకున్నాక ఒక హాఫ్ టేబుల్ స్పూన్ అలా పసుపు వేసుకోవాలి. మనకు కారం తగినంత, అంటే మనం ఎంత తింటామో చూసి ఇక్కడైతే ఒకటిన్నర స్పూన్ అయితే నేను కారం వేసినానండి. మీరు ఎంత కారం తింటారో చూసి అయితే మీరు వేసుకోండి. ఇక్కడ ఒక హాఫ్ టేబుల్ స్పూన్ ధనియాల పొడి, ఒక వన్ స్పూన్ అలా అల్లం పేస్ట్ ఇలా వేసుకొని నీట్గా కలుపుకోవాలి. మొత్తం మసాలాలన్నీ పీస్కి పట్టేటట్టు చికెన్కి మంచిగా నీట్గా కలుపుకోవాలి. ఇలా మ్యాగ్నేట్ చేసి పెట్టుకోవాలండి మనం చికెన్ అనేది ఫస్ట్. ఇలా సాఫ్ట్గా కలుపుకున్నాక, ఇలా చికెన్ అయితే సాఫ్ట్గా కలుపుకున్నాక పెరుగు వేసుకోవాలండి. ఇక్కడైతే ఒక కప్ అలా పెరుగు అయితే వేస్తున్నాను నేను. పెరుగు ఇష్టం లేని వాళ్ళైతే నిమ్మకాయ కూడా వేసుకోవచ్చు. ఒక నిమ్మకాయ వేసుకుంటే సరిపోతుంది. నేనైతే ఇక్కడ పెరుగు వేస్తున్నా. ఇలా పెరుగు వేసుకొని మొత్తం కలుపుకోవాలండి. మొత్తం చికెన్కి పట్టేటట్టు మంచిగా కలుపుకోవాలి. ఇలా అయితే మనం వేసిన పెరుగు, ఉప్పు, కారం ఇవన్నీ మసాలాలు చికెన్కి పట్టేటట్టు కలుపుకోవాలండి. ఇలా మొత్తం కలుపుకున్నాక మనమైతే ఒక వన్ అవర్ అలా ఫ్రిడ్జ్లో పెట్టేసుకోవాలి. ఇలా మంచిగా మ్యారినేట్ చేసేసి ఫ్రిడ్జ్లో అయితే పెట్టేసుకోవాలండి. ఒక వన్ అవర్ పెట్టుకుంటే చాలు. హాఫ్ అన్ అవర్ అన్నా వన్ అవర్ అన్నా పెట్టుకొని తీసి తర్వాత ఏం చేయాలో చూద్దాం. ఇలా చూస్తున్నారు కదా, వన్ అవర్ అయ్యాక నేనైతే చూపిస్తున్నానండి. మంచిగా మసాలా అంతా పీసెస్కి పట్టింది. ఇలా అయితే మంచి మసాలాలు కలిపి పక్కకు పెట్టేసుకోవాలండి. చికెన్ ఒక వన్ అవర్ అలా పక్కకు పెట్టుకున్నాక చూపిస్తున్నా కదా. ఇప్పుడు నెక్స్ట్ చికెన్లోకి ఏమేమి కావాలో ప్రాసెస్ అయితే చూద్దాం. ఇక్కడైతే రెండు చిన్న సైజు ఉల్లిపాయలు అయితే సన్నగా అంటే సన్నగా కట్ చేసి పెట్టుకోవాలండి. కొద్దిగా కొత్తిమీర, కొద్దిగా పుదీనా, ఒక రెండు పచ్చిమిర్చి అయితే కట్ చేసి పెట్టుకోవాలి. ఇలా టమాటా రెండు చిన్న సైజు టమాటాలు ప్యూరీ చేసి అయితే పెట్టుకోవాలండి. నెక్స్ట్ ఒక కడాయి పెట్టుకోవాలి. అడుగు మందంగా ఉన్న కడాయి పెట్టుకుంటే చాలా బాగుంటుందండి ఇలా కర్రీస్ చేయడానికే. పెట్టుకొని ఒక వన్ కప్ అలా ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడిగా అయ్యాక పచ్చిమిర్చి, ఉల్లిగడ్డ రెండు వేసేసుకోవాలండి. మనం కట్ చేసుకున్న ఉల్లిగడ్డ, పచ్చిమిర్చి రెండు వేసుకొని మంచిగా బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. కొంచెం సాల్ట్ వేసి అయితే కొద్దిగా సాల్ట్ వేసుకోవాలండి. సాల్ట్ వేసుకొని మనం ఆనియన్ అనేది ఫ్రై చేసేసుకుంటే తొందరగా అయిపోతుంది.
ఇలా కొద్దిగా కలర్ మారాక మనమైతే పుదీనా వేసుకోవాలి. పుదీనా వేసుకొని ఆనియన్, పుదీనా, పచ్చిమిర్చి మూడు కలిపి ఫ్రై చేసేసుకోవాలి. ఇక్కడ చూస్తున్నారు కదా, ఈ కలర్ అయితే రావాలండి. ఇలా మరీ బ్రౌన్ కలర్ రాకుండా ఇలా పింక్ షేడ్లకి ఇలా కలర్ అయితే వచ్చినాయంటే అందులో మనం టమాటా ప్యూరీ వేసేసుకోవాలి. ఇప్పుడు మంచిగా టమాటా అనేది బాగా ఇట్లా మగ్గాలండి. ఆనియన్ టమాటా రెండు ఇలా ఆయిల్ పైకి వస్తే మంచిగా ఫ్రై అయినట్టు ఆయిల్లో. టైం ఎక్కువ పడదండి, మనకి తొందరగానే అయిపోతుంది. మనం ఆల్రెడీ మసాలాలు అన్నీ చికెన్కి కలిపి పెట్టుకున్నాం కాబట్టి మనకి ఇదైతే ఈజీగానే అయిపోతుంది. ఇక్కడ కొద్దిగా కొత్తిమీర వేసేసుకోవాలి. ఇప్పుడైతే మనం చికెన్ వేసుకోవాలండి. మసాలాలు అన్నీ పెట్టుకొని రెడీ పెట్టుకున్నాం కదా, చికెన్ అయితే వేసేసుకోవాలి. ఇలా చికెన్ వేసుకొని మొత్తం మీడియం ఫ్లేమ్ మీద పెట్టి మనము చికెన్ని మంచిగా కలుపుకోవాలి. ఇలా అయితే మీడియం ఫ్లేమ్ మీద మంచిగా చికెన్ మొత్తం కలిసేటట్టు అయితే కలుపుకోవాలండి. మొత్తం లో ఫ్లేమ్ మీద పెట్టొద్దు, మీడియం ఫ్లేమ్ మీద కలుపుతూ ఉండాలి మొత్తం ఆయిల్ పైకి వచ్చేంత వరకు. మనం అప్పుడే వెయ్యంగానే వాటర్ వేయొద్దు, బాగుండదు. మంచి ఇలా ఆయిల్ పైకి వచ్చాక మనము వాటర్ ఎప్పుడు వేయాలో చూపిస్తాను నేను. ఇక్కడ చూస్తున్నారు కదా, ఆయిల్ అనేది మంచిగా పైకి వస్తుంది. ఇక్కడైతే చికెన్ ఉడుకుతుంది కూడా. ఇక్కడైతే ఈ స్టేజ్లో అయితే మనం వాటర్ వేసుకోవాలండి. మనం మసాలాలన్నీ పెట్టుకున్న బౌల్ ఉంది కదా, అందులోనే ఒక గ్లాస్ వాటర్ వేసి నేనైతే వేసేస్తున్నా. ఇలా కొద్దిగా గ్రేవీ ఎంత కావాలో చూసుకొని వాటర్ అయితే వేసుకోవాలి. నేనైతే ఒక గ్లాస్ అలా వాటర్ వేసిన. ఇలా వాటర్ వేసుకున్నాక మంచిగా మీడియం ఫ్లేమ్ మీద ఉడకబెట్టుకోవాలి. ఒక ఫైవ్ మినిట్స్ అలా మూత పెట్టేసుకోవాలండి ఉడకనికి మనకి. ఇక్కడ చూస్తున్నారు కదా, చికెన్ అయితే మంచిగా ఒక్కసారి మూత పెట్టి తీసేసినాక ఇక మళ్ళీ మూత పెట్టొద్దు ఊకే. మూత పెడితే ఏంటంటే ఆ నీసు వాసన అనేది బయటికి పోకుండా అందులోనే ఉంటుంది. ఇప్పుడైతే మనం మీడియం ఫ్లేమ్ మీద చికెన్లో వాటర్ పోయేంత వరకు కుక్ చేసుకోవాలండి. ఇలా మంచి మీడియం ఫ్లేమ్ మీద ఉడకబెట్టుకుంటూ ఉండాలి చికెన్ని. ఇక్కడ చూస్తున్నారు కదా, కొద్దిగా థిక్ గ్రేవీ అయితే రెడీ అవుతుంది.
ఇంకొక టూ త్రీ మినిట్స్ అయితే మంచిగా చికెన్ ఇప్పుడు చూస్తున్నారు కదా, చికెన్ అయితే మంచి గ్రేవీగా అయితే అయిపోయిందండి. ఒక టెన్ ఫిఫ్టీన్ మినిట్స్లో అయితే మనకి రెడీ అయిపోతుంది చికెన్ అనేది మంచి గ్రేవీ. మూత మనం పెట్టొద్దండి, మూత పెడితే అందులోనే చికెన్ ఉడికిపోతుంది, గ్రేవీ అలానే ఉంటుంది. ఇలా మనం మూత తీసేసి ఉడకబెట్టేసుకున్నామంటే మంచి గ్రేవీ రెడీ అవుతుంది. ఫైనల్గా చికెన్ గ్రేవీ కర్రీ అయితే రెడీ అయిపోయిందండి. మనం కొద్దిగా గరం మసాలా వేసేసుకోవాలి. ఇందులో మీరు చికెన్ మసాలా వేసుకుంటా అంటే అది కూడా వేసుకోవచ్చు, లేదంటే గరం మసాలా కూడా వేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ ఒక హాఫ్ టేబుల్ స్పూన్ అలా గరం మసాలా అయితే వేస్తున్నా. వేసేసుకొని గ్యాస్ ఆఫ్ చేసేసినామంటే చికెన్ గ్రేవీ కర్రీ అయితే రెడీ అయిపోయింది. చికెన్ ఎలా చేసినా సూపర్ ఉంటుందండి టేస్ట్. మనకి చికెన్ కర్రీ లేకైనా, ఫ్రై లేకైనా, బిర్యానీకైనా సూపర్ ఉంటుంది. ఇదైతే మనకు రోటీకి, పుల్కాలోకి, వైట్ రైస్లోకి, బగారన్నంలోకి అయితే సూపర్ ఉంటుంది. ఇంకా అయిపోయిందండి చికెన్ కర్రీ అయితే రెడీ అయిపోయింది. కొంచెం గరం మసాలా వేసేసుకొని బంద్ చేసుకున్నామంటే అయిపోతుంది. ఇప్పుడు గ్యాస్ ఆఫ్ చేసేసి ఒక బౌల్లోకి వేసేసుకుంటే చికెన్ గ్రేవీ కర్రీ రెడీ అయిపోయింది. టేస్ట్ మాత్రం సూపర్ అయిందండి. పక్కా మీరు కూడా ట్రై చేయండి. మంచి మంచి రెసిపీస్ కోసం మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి రెసిపీతో కలుద్దామండి. బాయ్.